ఆమెకి ఏమైందో నాకు అర్థమైతలేదు. మ్యారేజ్ మ్యారేజ్ అని చెప్పి ఒకటే టాపిక్ని రేజ్ చేసి టార్చర్ చూపిస్తుంది. మ్యారేజ్ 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 అని చెప్పి చంపేస్తుంది నన్నైతే. అయితే వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అనుకుంటున్నా. టార్చర్ చేసి పెళ్ళి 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 ఏం పెళ్ళి చేసుకోకపోతే సస్తావా?
నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్ నువ్వు కూడా అంతే ఇంపార్టెంట్ నాకు.
నాకు నువ్వు ఇంపార్టెంట్ కాదు. ఇంకోసారి మ్యారేజ్ అన్న మాట నోట్లో నుంచి వస్తే నాలుక చీరేసా.
వయసు వెళ్ళిపోతే ప్రశాంతంగా చేసుకుంటావు. ఎన్ని రోజులు ఎందుకు చేసుకున్నావు మరి వయసు ఉన్నప్పుడు ప్రశాంతంగా?
చేసుకుంటా.
ఆర్జీ టీంలో అందరూ ఉండాలి, కష్టపడాలి, వీడియోస్ చేసుకోవాలి అనేటోడివే నువ్వు. మరి నన్ను ఎట్లా పంపిస్తాను అంటున్నావు? నువ్వు టీంలోకి వెళ్ళి చెప్పు.
సో టార్చర్ చూపిస్తా అన్న.
ఇప్పుడు అరే విను.
Gully boy, I'm a silly boy, rupee లేకున్నా హ్యాపీ.
మీరు ప్రీవియస్గా ఆ వీడియో చూసినట్టయితే మా బుజ్జి అంటే ఆమెకి ఏమైందో నాకు అర్థమైతలేదు. మ్యారేజ్ మ్యారేజ్ అని చెప్పి ఒకటే టాపిక్ని రేజ్ చేసి టార్చర్ చూపిస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే అది టార్చర్ కాదు, ఆమెకు నా మీద ఉన్న ప్రేమ. బట్ నాకేమనిపిస్తుంది అంటే అర్థం చేసుకోలేకపోతుంది ఆమె. నాకు తెలుసు ఆమె కొంచెం అంటే మెచ్యూరిటీయే, మెచ్యూరిటీ లెవెల్ వేరే లెవెల్ ఉంటాయి. బట్ ఏందో పక్కన వాళ్ళు చెప్పడము, సంథింగ్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల ఏమైందో తెలియదు కానీ మ్యారేజ్ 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 అని చెప్పి చంపేస్తుంది నన్నైతే. సో నేనేమనుకుంటున్నానంటే ఆమె మైండ్ సెట్ ఈడు ఉంటే ఇట్లనే ఉంటుందేమో, అంటే వేరే వాళ్ళు చెప్పిన మాటలని, అంటే నేను కెరియర్ మీద ఫోకస్ చేయలేకపోతున్నా, అటు ఆమె మీద ఫోకస్ చేయలేకపోతున్నా. బేసికల్గా ఆమె తప్పేం లేదు, బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆమె మైండ్ సెట్, అంటే మా బుజ్జి బేసికల్గా ఏంటంటే కొంచెం తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనమాట. సో ఆమె ఏమైందో నాకు ఏమైతే అర్థమవుతలేదు కానీ మ్యారేజ్ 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 అని చెప్పి పట్టుకుంది. నేనైతే ఫైనల్గా ఒక చిన్న డిసిజన్ తీసుకున్నా. ఏంటంటే ఆమె ఇక్కడ ఉండి ఆమె డిస్టర్బెన్స్ ఫీల్ అవి, నేను ఇక్కడ ఉండి కెరియర్ మీద ఫోకస్ చేయలేకపోతున్నా. సో ఎట్లాగో కాలేజు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, నేనైతే వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అనుకుంటున్నా. అంటే ఆమె వాళ్ళ ఫ్యామిలీతో ఉంటే కొంచెం మా మైండ్ అన్న రిలీఫ్ ఉంటుంది. అండ్ that నేను కూడా నా కెరియర్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. సో మా బుజ్జిని అయితే పిలిచి ఆమెను వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోమని చెప్తా.
నువ్వు కెమెరా పెట్టంగానే నవ్వుడు ఇట్లా వేయకు బుజ్జి, నార్మల్గా ఆఫ్ స్క్రీన్లో ఎట్లుంటావు అట్లుండు. నిన్న మొన్నటి దాకా టార్చర్ చేసినావు కదా అట్లనే ఉండు, సరేనా?
ఏమని
కెమెరా పెట్టి నా గురించి చెప్పినావు కదా అందరికి, మన చూసే ఫ్యామిలీ అందరికీ. త్రీ ఫోర్ డేస్ నుంచి ఏం చేస్తున్నావు బుజ్జి నువ్వు? ఇంట్లో ఫోన్ చేయడం కానీ టార్చర్ చేసి పెళ్ళి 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 ఏం పెళ్ళి చేసుకోకపోతే సస్తావా చెప్పు?
నేను కూడా చేసుకున్నప్పుడు లవ్ చేయంగానే పెళ్లి చేసుకొని నేను కూడా అడగలేదు కదా.
మరి అన్ని రోజుల నుంచి రిలేషన్షిప్లో ఉన్నాము, ఇంకో కొన్ని రోజులు రిలేషన్షిప్లో ఉందాం.
అదే ఎన్ని డేస్
అందుకే నీ మైండ్ ఇట్లా పనిచేస్తలే అని చెప్పి నేను మంచిగా నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా. సో అందు గురించే నువ్వు ఈడ ఉంటే ఇట్లా కాదు, కానీ ఈ నీ బ్యాగ్ తీసుకొని కింద బట్టలు ఉన్నాయి కదా తీసుకొని వెళ్ళిపో. నువ్వు ఆడ మీ ఫ్యామిలీతో ప్రశాంతంగా ఉంటావు, నేను కూడా ప్రశాంతంగా ఉంటావు, సరేనా?
చేసుకో.
చేసుకోను అన్నప్పుడు చేసుకోను, ఎందుకు చేసుకోను అని ఇవి మాట్లాడినావు అనుకో నాకు సైక్ తెప్పియొద్దు అంతే చెప్తాను.
ఏం చేస్తావు
ఫోన్ చేసి ఇంటికి వచ్చి కాడి పెళ్ళి చేసుకో పెళ్ళి చేసుకో, ఎందుకు చేసుకుంటా నేను పెళ్ళి?
నువ్వు కాకపోతే ఇంకెవడైనా చేసుకుంటాడా?
చేసుకో మరి ఎవడన్నా చేసుకుంటా అంటే.
నువ్వు లవ్ చేసినావా ఇంకెవడైనా చేసిండా?
నాకు ఇవన్నీ మాటలు వద్దు, నువ్వు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో ప్రశాంతంగా నుంచి.
ఏడుకెళ్ళాలి బుజ్జి, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
నాకు నేను నిజంగా చెప్తున్నా, నాకు వద్దు. నేనేం ఎక్కువ మాట్లాడు. నీ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా ఇప్పుడు, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా ఇప్పుడు, సమ్మర్ హాలిడేసే కదా, నన్ను వదిలేసి వదిలేసి మీ ఫ్యామిలీతో ఉండు ప్రశాంతంగా.
అయిపోతే ఏం చేయాలి? నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్ నువ్వు కూడా అంత ఇంపార్టెంట్ నాకు.
నాకు నువ్వు ఇంపార్టెంట్ కాదు, నాకు నా కెరీర్
అసలు ఇట్లా మాట్లాడుతున్నా ఏంది బుజ్జి? నీకు ఒక చెప్పే ఓపెన్గా
సార్లు చెప్పాలా నీకు? అవసరం లేదని చెప్పినప్పుడు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో. గైస్ నేను క్లారిటీ ఇస్తున్నా ఏంటంటే, నువ్వు ప్రతిసారి
నాకు ఇష్టం లేదు, నేను వాడుకొని వదిలేస్తా అమ్మాయిని చెప్పు చెప్పు మరి అదే చెప్పు, నా క్యారెక్టర్ అది చెప్పు.
మూతి పగులుతుంది వాడుకొని వదిలేస్తాడు గైస్ నేను సీరియస్గా చెప్తున్నా బుజ్జి, నేను సీరియస్గా కోపం తెప్పియదు.
మరి నువ్వు చేసేది అట్లాగే ఉంది.
నేను ఏం చేస్తాను గాయ్, నేను ఏం చెప్తున్నా అంటే ఈమె ఎగ్జామ్స్ అయిపోయినాయి, కొన్ని రోజులు నేను ఇంటికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది ఆమె. నేను నా కెరియర్ మీద ఫోకస్ చేస్తాను.
నా ఇంటికి వెళ్ళేది నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నేను ఒకటే చెప్తున్నా బుజ్జి, ఒక్క నిమిషం
అంటే ఇప్పుడు నువ్వు ఏ ఆగు, నువ్వు ప్రిపేర్ అయిపోయి నువ్వు వదిలించుకోవాలని చెప్పి.
వదిలించుకో. సరే అట్లనే అనుకో, వెళ్ళిపో
అసలు ఏం మాట్లాడుతున్నా, ఎంత నీకు కాదు టార్చర్ నాకుంది తెలుసా.
వెళ్ళిపో బుజ్జి.
అబ్బాయి ఎందుకు ఇట్లా అంట అడుక్కు నీకు వచ్చిన
కాదు నువ్వు హైదరాబాద్కి ఎందుకు వచ్చినావు మరి? వెళ్ళిపో, అడుక్కున్నావు కదా మంచిగా తినిపో.
నీలాడంటాడు దొరుకుతాడని తెలియక.
అంటే ఇప్పుడు నా క్యారెక్టర్ అది.
మరి అదే ఒకటి ఇది ఉంటుంది, ఇది బుజ్జి నా ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి అవి చెప్పవు.
సరే పో మరి.
ఏ అసలు వెళ్ళిపోవద్దు, ఏంది ఇది, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటా, పలానా డేట్ నేను చేసు.
బుజ్జి నువ్వు ఇంకోసారి మ్యారేజ్ అన్న మాట నోట్లో నుంచి వస్తా నాలుక చీరేసా.
అట్లనే చిరాకు తెప్పి మరి నాకు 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 భూతే అది.
అదేనా పెద్ద బూత్ మాట? భూతా అది?
నేను చేసుకోను అన్నప్పుడు నాకు చేసుకోను.
పెళ్ళి అనేది భూతా?
ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండు, అర్థమవుతుందా?
నేను పర్మనెంట్గా ఉంటా.
గుడినే వదలి దేవత వెళుతోందే.
నాకు ఒక డౌట్ బుజ్జి, నేను అడుగుతా నార్మల్గా.
సీరియస్ చెప్తున్నా. అడుగు.
నువ్వు గర్ల్స్ విషయంలో చాలా అంటే ఏమంటారు, చాలా రెస్పెక్ట్ ఇచ్చి చాలా మంచిగా ఉంటావు కదా, మరి నా విషయంలో ఎందుకు ఉండవు? నేను ఆడపిల్లని కాదా?
నేను అట్లా అని నీకు చెప్పిందా?
మరి ఆగు ఆగు, ఆర్జీ టీంలో అందరూ ఉండాలి, కష్టపడాలి, వీడియోస్ చేసుకోవాలి అనేటోడివే నువ్వు.
మరి అందరి పిల్లల్లాగా
మరి నన్ను ఎట్లా పంపిస్తాను అంటున్నావు? నువ్వు టీంలోకి వెళ్ళి చెప్పు. ఇప్పుడు నీ లైఫ్లోకి వెళ్ళినా టీంలోనికి వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోయినా రెండు ఒకటే కదా, చెప్పు.
టీంలో నుంచి అయితే ఇప్పుడు ఏంది బుజ్జి, నువ్వు వెళ్ళిపో అనే చెప్తున్నా నేను.
మరి ఏంది ఏంది మొన్న స్వాతినే పంపిస్తుంటే ఆపినావు, అన్న మీదకి వెళ్ళి తిట్టినావు, మరి నేను నన్ను ఎట్లా పంపిద్దామని నువ్వు అనుకుంటున్నావు?
ఆ అమ్మాయిలాగా నువ్వు ఉన్నావా? అమ్మాయిలాగా నువ్వు ఉన్నావా? మరి అమ్మాయిలాగా టార్చర్ చేస్తున్నావా? అమ్మాయి అంటే అమ్మాయి అన్న మంచిగా చూసుకుని నువ్వు టార్చర్ ఎందుకు చేస్తున్నావు మరి?
మరి అన్న కాదు, ఎంబడి పడతలేదా అన్న? అన్న ఎంబడామా?
ఆమె లవ్ చేస్తుంది కాబట్టి పడుతుంది.
నేనేం చేస్తున్నా? నాకు బూతులు వస్తాయి బుజ్జి ప్లీజ్. మరి నేనేం చేస్తున్నా?
ఏ పోవే నువ్వు, ప్రతిదానికి చిన్న చిన్న ఆటికి వ్యాపారాలు చేసుకుంటా అన్ని కథలు పడుకుంటావు.
నీకు నేను కరెక్ట్ కాదు, వచ్చేటోళ్ళు వస్తేనే కరెక్ట్ నీకు.
ఎవరు తీసుకొస్తావు తీసుకుంటా.
ఎందుకంటే నాకు ఓపిక నశించిపోయింది, ప్రతిసారి నీతో గొడవ పడతా, ఉల్టానే మాట్లాడుతున్నా అన్ని.
ఇప్పుడు ఏంది బుజ్జి, ఏం చేస్తావు ఏం చేస్తావు ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేయలేననే కదా అనుకుంటున్నావు నువ్వు, ఏం చేస్తానో చూపిస్తా నేను, సరేనా?
చేసి చూపి సరేనా? మంచి ఒకటే చెప్తున్నా, ఇంత యాటిట్యూడ్ చూపియకు, ఫేస్ ఇట్లా కన్నింగా పెడితే నాకు గుంజు కొడితే అట్లనే అడ్డం పడతావు, అర్థమవుతుందా?
అంటే నేను ఏం చేయలేను అనుకుంటున్నా?
నేను ఏమంటున్నా, ఉర్రకు ఉర్రకు నేను చెప్పేది నేను నేను ఒర్రుతున్నా, నేను నేను చెప్పేది నేను.
ఎవరు ఉర్రుతున్నారు అయ్యా?
నువ్వు గమ్మున ఈడ నుంచి వెళ్ళిపోయినావు అనుకో, నేను ప్రశాంతంగా ఉండే హైదరాబాద్ నుంచి వెళ్ళిపో.
వెళ్ళకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు ఇప్పుడు?
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు చేసి చూపి, నేను మాట్లాడతా, సరేనా?
ఏం చేయాలో అదే చేస్తా.
చెయ్యి, చెప్పు చెప్పు ఏం చేస్తావు చెయ్యి చూద్దాం.
ఆగు, నీకు చెప్పేటోళ్ళు వస్తారు, ఆగు. నీతో మాట్లాడేటోళ్ళే వస్తారు, అప్పుడు మాట్లాడు.
తెప్పి ఎవరిని తెప్పిస్తావో తెప్పి మాట్లాడతా నేను.
పెద్ద పుడింగా అనుకున్నావు నువ్వు.
వైషు ఎందుకు పిలిచినావు?
చూడన్నా, నాకు అర్థమైతలేదు, ఇంత అర్ధరాత్రి ఇంటికి వెళ్ళిపో అని అంటుండు.
అర్ధరాత్రి కాదు, ఏడే అవుతుంది, నేను బస్సు కూడా బుక్ చేసిన, నువ్వు వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది, టార్చర్ చేసుకుంటా.
ఆగు ఆగు ఆగు, ఎందుకు పంపిస్తున్నావు ఇంటికి? ఎందుకు ఏమై?
ఏం లేదన్న ప్రతిసారి ఇది నాకు
అన్న పెళ్ళి చేసుకో అని జస్ట్ అడిగినందుకు ఎవరు అడగరా అన్న? రిలేషన్లో ఉంటే ఎన్ని డేస్ ఉంటారన్న అట్లా?
అవును అడుగుతారు, అడుగుతారు కదా, చేసుకో కదరా మరి.
ఆ ఒక్కదానికి వెళ్ళిపో అంటుండు, ఇష్టం
ఎల్
అన్న నేను ఒకటే చెప్తున్నా, మనం ఆర్జీ టీంలో కానీ ప్రశాంతంగా మన కెరియర్ మీద కానీ వీడియోస్ కానీ ఏమైనా చేయాలనుకుంటే వైషు నా లైఫ్లో కెంచల్ వెళ్ళిపోతేనే ప్రశాంతంగా చేసుకుంటాం అన్న.
వయసు వెళ్ళిపోతే ప్రశాంతంగా చేసుకుంటావు. ఎన్ని రోజులు ఎందుకు చేసుకున్నావు మరి వయసు ఉన్నప్పుడు ప్రశాంతంగా?
చేసుకుంటా. నీకు కూడా దమక్ ఖరాబ్ అయిందా అన్న? నాకు అర్థం కాదు.
నీకు దమక్ ఖరాబ్ అయింది, ఎప్పుడేం మాట్లాడుతున్నావు అర్థమైతలేదు. అర్థమైందా? ఆమె పెళ్లి చేసుకోమని అడుగుతుంది ఇన్ని రోజుల
మరి
నేను చేసుకోనని చెప్తున్నా అన్న.
నుంచి, ఎందుకు చేసుకోరా?
ఆమె పోతే నేను వీడియోస్ చేసుకుంటా, లేకపోతే నేను మంచి ఇండస్ట్రీలో పోయి వేరే సినిమాలో మూవీసో లేకుంటే సీరియల్సో ఏదో ఒకటి చేసుకుంటా.
మరి ఇన్ని రోజుల నుంచి చేసుకోవచ్చు కదా, నాతో ఎందుకు వీడియో చేయాలి?
మరి నువ్వు ఎందుకు టార్చర్ చేస్తున్నావు? రోజు వచ్చి టార్చర్ ఎందుకు చేస్తున్నావు?
కాదు, ఆమె ఉంటుంది, ఉండ కూడా నువ్వు ఇండస్ట్రీలో పోతా అంటే చేసుకో, కానీ ఈ వీడియోస్ కూడా చేసుకో ఉంటుంది.
సరే ఉంటుంది కదా, ఉండదు అట్లనే ఉండదు మనం. మరి పెళ్ళి గిల్లి అని చెప్పకు మనం.
ఎందుకు చేసుకుంటా అంటే కదా ప్రేమించినావు నువ్వు ఇప్పుడు.
అవునన్నా నేను చేసుకుంటా, నేను చచ్చిపోతలేను, నేనేం పారిపోతలేను, దేన్నో లేపుకొని పోతలేను, అర్థమవుతుందా
అవును,
అన్న ఇప్పుడు నేను
నువ్వు ఎప్పుడు నీ సైడ్ నుంచి ఆలోచిస్తున్నావురా. ఇప్పుడు పాపం వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి ఒక మాట.
అన్న? నువ్వు ఒక పాయింట్ రేజ్ చేసినావు కదా, ఆగు నేను చెప్పేది నువ్వు మీరు చెప్పేదే ఊకే దెబ్బ అంటే నాకు బూతులో కదా.
అవును చెప్పు. సరే నువ్వు చెప్పు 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 చెప్పు.
నేను చెప్పేది ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ కూడా అర్థం చేసుకోవాలన్నావు కదా, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ అర్థం చేసుకోవాలంటే ఈ పిల్ల వాళ్ళ ఫ్యామిలీ కాడికి పోవాలి.
అవును,
పోతు
ఎందుకు ఎందుకు పోతావురా? ఎందుకు చెప్తున్నావు నా మీద? నాకు అర్థం
మరి ఎందుకు లవ్ చేసినావు, ఎందుకు ఇంట్రడ్యూస్ చేసినావు?
అరే మెంటల్గా నో కాల్ గుంజు కొడతాం మళ్ళీ అడ్డం పడతాం, అర్థమవుతుందా?
మరి నీ కెరీర్ స్పాయిల్ అవుతున్నప్పుడు అది ఏందన్నా?
పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ లవ్ చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలా?
ఏం
అరే నేను పెళ్లి చేసుకు నాకు నాకు టెన్షన్లో నేను ఏం మాట్లాడుతున్నా నాకు అర్థమవుతలే అన్న.
ఏం టెన్షన్ లేదు, ఏం లేదు, కూల్గా నేను చెప్తున్నా ఏంటంటే ఏం చెప్పు.
ఇప్పుడు సరే నేను కూల్గా చెప్తున్నా, పెళ్లి చేసుకోగానే వచ్చి లవ్ చేసుకోగానే పెళ్లి చేసుకోరన్నా, నాకు చేసుకుంటా.
అదే ఏమేమి నిన్న లవ్ చేసుకుని ఇలా పెళ్లి చేసుకోమంటుందా ఆమె? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మరి?
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి ఇప్పుడు పెళ్లి చేసుకో,
ఇన్ని రోజులు లవ్ చేసినావు కదా, ఇంకా లవ్ చేయట్లనే
ఎన్ని రోజులు లవ్ చేస్తారా? ఆమె కూడా పెళ్లి చేసుకోవాలన్న ఉంటుంది కదా హోపు. ఇప్పుడు అరే నేను
టార్చర్ చూపేసా అన్న. నువ్వు కూడా అట్లా మైండ్ ఏమన్నా దొబ్బిందా అన్న నీకేమన్నా? నాకు అర్థమవుతుంది.
నీ మైండ్ దొబ్బింది బే. మన అమ్మాయి విన్నట్టు ఆడపిల్లల అమ్మాయి వినరు. వాళ్ళ అమ్మాయికి నలుగురు నుంచి నాలుగు మాటలు మాట్లాడుతున్నారు. తెలియదు నీకు తెలియదా?
అవునన్నా నేను ఇప్పుడు మా ఫ్యామిలీకి చెప్పుకుంటా, ఆ పిల్లని చెప్పుకోమంటున్నా, అందుకే ఇంటికి వెళ్ళిపోమంటున్నా.
నేను మొగోడ్నా?
అరే నీ అమ్మో
ఏ నేను మొగోడ్నా చెప్పుకోనీకి?
ఏ ఫ్యామిలీ ఎందుకు వస్తున్నావు?
అది చూడు మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తుంది, కళ్ళలో నీళ్ళు వేసుకొని. ఇదే టార్చర్, ఈ ఈ బెదిరింపు కూడా ఎక్కువ అయిపోయింది నాకు.
ఆమె ఏం బెదిరిస్తలేదురా పాపం.
అది చూడు ఎట్లా కళ్ళలో నీళ్ళు తిప్పుకుంటుంది.
ఏడో ఏడో
మరి ఏందన్నా?
ఏడో ఏం కాదు, మేము నాటకాలు చేస్తున్నాం ఏదో.
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? కెమెరా పెట్టిందని చెప్పేసి ఇప్పుడు ఏడ్చి అందరి ముందర నన్ను బ్యాడ్ చేయాలని ఫిక్స్ అయినా ఇట్లా.
మరి నువ్వు ఇంత మాటలు అంటు
అవును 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 అన్న అన్నీ ఉల్టా మాట్లాడితే ఏం మాట్లాడబుద్ధి అవుతుంది నాకు అర్థంగా.
అంత అంత మాటలు అంటుంటే ఏడుపు రాదురా. కెమెరా పెట్టినందుకు ఏడుపు వస్తుంది కదా ఆమెకు.
మరి రిలేషన్లోకి ఎందుకు వచ్చినావు చెప్పు? మరి రాకుండా సింగిల్గా ఉండొచ్చు కదా.
ఆ వయసు ఏడో ఏడో ఏడో
రిలేషన్లకు ఎందుకు వచ్చినా అంటే టైం పాస్ చేద్దామని, తిరిగి తిప్పుకొని ఊరంతా తిరుగుదామని వచ్చిన. అదే నువ్వు అనికి ఈడు ఉన్నావు అనుకో హైదరాబాద్లో నర
ఏం పీకుతావు, ఏం చేస్తావు?
ఏ హలో హైదరాబాద్ నుండి
మాటలు నన్ను మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏంది
ఆగ్రా వయసు, హైదరాబాద్ నుండి హైదరాబాద్ నీదా ఉంటుంది, బరాబర్ ఉంటుంది వయసు.
నాదే అవసరం. నా కోసం వచ్చినావు హైదరాబాద్కి? ఎవరి కోసం వచ్చినావు హైదరాబాద్కి? ఎవరి కోసం వచ్చినావు? జరుగు.
హలో హలో
ఆడపిల్ల మనం వచ్చిన ఇందాక చెప్పినా కదా.
హైదరాబాద్కి ఎవరి కోసం వచ్చినావు?
నీకోసమే వచ్చింది బై.
మరి నా కోసం వచ్చిందని నా కోసం నేను పొమ్మంటున్నా పో.
పోదు పోదు బరాబర్ పోదు, పో
ఏ నువ్వు ఏం చెప్తా చేయాలా?
చేయవా?
చేయదు.
సరే ఏడో ఎట్లుంటావు ఉండాను, ఉండు, నేను ఉంటా.
పోదు బయట ఉంటుంది, మా ఇంట్లో ఉంటుంది రా.
సరే ఉండు.
ఇంట్లోకి వస్తావరా నువ్వు? మా ఇంట్లోకి వస్తావా? ఇంట్లోకి వస్తావా నువ్వు?
నన్ను చూస్తే ఏం భయపడా నేను.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు అర్థం చేసుకో.
ఇటు చూసి మాట్లాడు. ఇంట్లోకి వస్తావా?
సరే నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతా బుజ్జి, ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోయా, నీకు దండం పెడతాను, నేను మళ్ళీ
మాట్లాడు.
ఇప్పుడు దాకా మాట్లాడి మళ్ళీ అడుక్కుంటాడు ఏందన్న, నాకు అర్థం
మాట్లాడతాను. సరే తప్పైంది
పోడు
కాదు. ఆర్జీ టీం అంటే అందరూ ఉంటారు,
నువ్వు రావద్దన్నా సరే, మా ఇంట్లో ఉంటుంది, అమ్మతో ఉంటుంది వయసు, నువ్వు వెళ్ళిపో.
అన్న, అమ్మతోటి ఉంటుంది అన్న ఓకే, కానీ మళ్ళీ ఫోన్లు చేసి ఇదంతా ఎందుకు అన్న బుజ్జి, నువ్వు పో
ఉంటుంది.
మరి బ్లాక్ లిస్ట్లో పెడతా ఉంటావా?
బుజ్జి, నీకు దండం. బుజ్జి ఒక్కటి నిజంగా చెప్తున్నా బుజ్జి, నువ్వు నేను లేకుండా ఉండగలుగుతావా?
లేను కాబట్టి ఈ బాధలన్నీ ఇవన్నీ.
మరి ఎందుకు బుజ్జి, మనం మంచిగా సెటిల్ అయి పెళ్ళి చేసుకుందామే, నువ్వు ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకే.
మరి నువ్వు అర్థం చేసుకో అన్న. ఇంకో క్లారిటీ చెప్తున్నా, నేను ఇప్పుడు రేపు చేసుకో ఎల్లుండి చేసుకొని అడుగుతలేను. ఎన్ని ఇయర్స్కి చేసుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు, నా ఫ్యామిలీకి నేను చెప్పుకుంటా ఆన్సర్.
అవును.
అది కూడా చెప్పకుండా పెళ్ళి చేసుకుని అంటుంటే నా పేరెంట్స్ మళ్ళీ ఏమంటారు?
మీ ఏ చూడు ఫ్యామిలీకి చెప్తాను కదా, పోయి ఫ్యామిలీకి చెప్పుకొని తర్వాత రా నా దగ్గర.
ఏ ఆగు,
నా దగ్గరకు వచ్చినట్టు దౌడలు గివడలు అన్నీ పగులుతో మూతి ముక్కు వాళ్ళకు
హలో హలో,
అర్థమవుతుందా? నాటకాలు చేస్తా.
చెప్పుకొని మళ్ళీ వచ్చేదేనా? నేను ఆట బొమ్మనా అన్న? నాకు అర్థం కాదు.
ఆడో పిచ్చోడు వదిలే వయసు, వాడు అప్పుడప్పుడు సైజ్ చేశాడు తెలుసు కదా. రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ మాట్లాడదాం. నువ్వు అప్పటి వరకు ఇంటికి పోకు, మా ఇంటికి పోతున్నాడు, మా ఇంటికి పోదాం పా. దా బైక్ మా ఇంటికి పోదాం.
ఏమన్నా?